ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం నడుస్తూ ఉంటుంది అంటే డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తూ ఉంటాయి అని అందరికీ తెలుసు. మా పరిపాలన ఇది, మేము ప్రజలకు ఇది చేసాం, నచ్చితే ఓటు వేయండి, నచ్చకపోతే ఓటు వేయకండి అని చెప్పి డైరెక్ట్గా ప్రజలను అడగగలిగే ప్రభుత్వాలు పాలించడం లేదు. ఏదో ఒకటి డైవర్షన్, ఎదుటి పార్టీల మీద నిందలేయాలి, ఎదుటి పార్టీల మీద ద్వేషాన్ని ప్రదర్శించాలి, ఎదుటి పార్టీ నాయకుడిని అదేదో ఒక తాలిబాన్ నాయకుడిగాను, సంఘ విద్రోహ శక్తికి నాయకత్వం వహించే నాయకుడిగాను చిత్రీకరించాలి. అంటే ఒక వ్యక్తి మీద ద్వేషాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవాలి. ప్రధానంగా నడుస్తూ ఉన్నది ఇదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని రాక్షసుడు అంటారు, సైకో అంటారు, సంఘ విద్రోహ శక్తి అంటారు. ఎందుకు అంటే ఒక కారణం చూపెట్టమనండి. ఆయన 5 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా కనుక ఏమైనా చిమ చిటుక్కుమన్నా ఉన్నా ఏముండవు. అంతకుముందు ఎప్పుడన్నా ఉన్నాయా? ఎప్పుడేముండవు. పోనీ ఈయన మీద ఏమన్నా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఈయన మీద ఏమైనా కనుక ఏమి రకరకాల కేసులు ఏమన్నా ఫైల్ అయ్యాయా? ఇప్పుడు పరిస్థితి చూస్తే ఏమైనా పెట్టచ్చు, అది వేరే విషయం లేండి. అట్లాంటివి కూడా ఏం లేవు కదా. ఎందుకు ఆ విధంగా చిత్రీకరిస్తారంటే ఆయన చూపించి మిగతా జనాలు ఏదైనా ఒక భయాన్ని కలిగించే ప్రయత్నం చేయడం, ఒక ద్వేషాన్ని చిమ్మడం. ఆ ద్వేషం రకరకాల కులాల ద్వేషం, మతాల ద్వేషం, ప్రాంతాల ద్వేషం, అంటే ఇట్లా ఇట్లా గీరుకుంటే రక్తం కారేలా ద్వేషాన్ని ప్రదర్శించే పని చేస్తూ ఉన్నారు రోజు. నేను ఎప్పుడో చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషమే వీళ్ళు ఆక్సిజన్లా ఫీల్ అవుతున్నారు, అది సమాజానికి మంచిది కాదు, ఒక ప్రమాదకరమైన రాజకీయ ధోరణి అని. సో ఇటువంటి వాటికి ఏమైనా కనుక మరింత పదునేమైనా పెట్టబోతూ ఉన్నారా అని అనుమానం వచ్చింది నాకు. ఆ విధమైన సమాచారం ఏమైనా వైసీపీ దగ్గర ఉందా అని. నిన్న చూశారు, ధర్మవరం మాజీ వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు ఒక మాట అన్నారు. జనసేన అధ్యక్షుడిని అడ్డు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు కొన్ని అలజడులకు కుట్రలేపుతూ ఉన్నారు. ఆ అలజడులకు కుట్రలేపి దానికి బాధ్యులను వైసీపీని చేద్దామనుకుంటూ ఉన్నారు అని చెప్పాను ఒక విమర్శ చేశారు. ఏమై ఉంటుందా? ఎందుకంటే తాను ఏదైనా అంటే మినిమం సోర్స్ లేకుండా సామాన్యంగా మాట్లాడే నాయకుడు కాదు. ఏమై ఉంటుందా అని చెప్పి ఆలోచించుకునే క్రమంలోనే ఈరోజు వైసీపీ ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డి గారు మళ్ళీ మరో విమర్శ నేరుగానే చేశారు. పులివెందుల కడపల్లో అల్లర్లు సృష్టిద్దామనుకుంటూ ఉన్నారు, పులివెందుల కడపల్లో భౌతిక దాడులకు ప్రయత్నాలు చేద్దామనుకుంటూ ఉన్నారు, చూస్తూ ఊరుకుంటామా?
ఎంతవరకు వస్తారో మీరు కాదు మీ కుటుంబాలు కూడా అనుభవిస్తారు. రండి సై అంటే సై, చూసుకుందాం, మీ వెనకాల పోలీసులు ఉన్నారనుకుంటున్నారేమో అని చెప్పి సతీష్ రెడ్డి గారు కూడా ఒక సీరియస్ కామెంట్ చేశారు. పులివెందుల కడపలో అల్లర్లు, నిన్నేమో ఒక వ్యక్తిని అడ్డపెట్టుకుని జనసేన అధ్యక్షుని అడ్డపెట్టుకుని అలజడి సృష్టించే ప్రయత్నము అన్నారు, దాన్ని వైసీపీకి మీదకి నెట్టేసే ప్రయత్నం. ఈరోజేమో పులివెందుల కడపలో అల్లర్లకు ప్లాన్ చేస్తున్నారు, భౌతిక దాడులు చేయమని చెప్పి పైనుంచి వీళ్ళకి ఆదేశాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు సతీష్ రెడ్డి గారు కూడా ఆ విమర్శ చేశారు అంటే ఏదైనా మినిమం సోర్స్ ఉండే చేసే ఉంటారు. అంటే ఏం జరగబోతుంది? జగన్మోహన్ రెడ్డి గారిని మరింత వేరే ప్రాంతాలకు ఏదో ఒక రాక్షసుడిగా చిత్రీకరించే ప్రయత్నం ఏమైనా జరుగుతూ ఉందా? మామూలుగా ఇంతకుముందు విజయవాడ, గుంటూరు, గోదావరి జిల్లాల వరకు ఓ రెండు సామాజిక వర్గాల మధ్య అయితే పచ్చిగడ్డేస్తే బగ్గనే పరిస్థితి ఉంటుండే. రాజకీయ అవసరాల కోసం కలిసిపోయినట్లు ఉన్నా కూడా అటువంటి పరిస్థితి ఏమైనా రాయలసీమలో ఇప్పుడు మరో రెండు ప్రధానంగా ఉండే సామాజిక వర్గాల మధ్య ఏమైనా షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నారా? అటువంటి ఆలోచనలు ఏమైనా జరుగుతూ ఉన్నాయా? వీళ్ళ స్టేట్మెంట్లకు అసలు మూలమేంటి? అవి ఏమైనా జరుగుతూ ఉన్నాయా? అదే జరిగితే, అవి కూడా అనంతపురంలోనో కడపలోనే జరిగితే ఆ సామాజిక వర్గాల మధ్య ఇష్యూ అనేది అదేదో రాష్ట్రానికి కూడా పరిమితం, రాష్ట్రానికి కూడా అది స్ప్రెడ్ చేయించి ఆ ప్రాంతంలో జరిగితే అదిగో జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి గారిని విలన్గా చిత్రీకరించడం కోసమే కదా పులివెందుల ఏమంటారు సంస్కృతి అంటారు, కడప సంస్కృతి అంటారు, రాయలసీమ సంస్కృతి అంటారు కొందరు. ఇప్పుడు ఈ విధంగా ఈ అల్లర్లను అడ్డుపెట్టి ఆయన సంస్కృతి ఇది అని చెప్పి రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాల్లో భయపెట్టే ప్రయత్నం చేయడం, రెండు ప్రధానమైన సామాజిక వర్గాల మధ్య ప్రస్తుతమే రాజకీయంగా కాసింత వైరం కనిపిస్తూ ఉంటుంది, దాన్ని మరింత అలజడిగా సృష్టించే ప్రయత్నం, ఇట్లాంటి వాటికి ఏమైనా పదును పెడుతూ ఉన్నారా? అటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఇద్దరు ప్రధాన నాయకులు వరుసగా 2 రోజుల పాటు చేసినటువంటి తీవ్ర విమర్శ వెనక ఏం దాగి ఉంది? ఏం దాగి ఉంది? చాలా సీరియస్ నోట్ ఇది, చాలా సీరియస్ కమెంట్స్. Will see, చూద్దాం.